Welcome to Politikos Media. Tamasoma Jyotirgamaya అనే కొత్త కాన్సెప్ట్తో ట్రాన్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాజంలో వారికి ప్రత్యేక గుర్తింపును కలిగించడంలో భాగంగా విశాఖ నగర పోలీసులు అలాగే GVMC ఆధ్వర్యంలో ఎవరైతే ట్రాన్స్ పర్సన్స్ ఉన్నారో వారందరినీ కూడా ఒక ఐడెంటిటీని, గుర్తింపుని, సమాజంలో గౌరవాన్ని తీసుకొచ్చే విధంగా వారికి ఉద్యోగ కల్పనలో భాగంగా కొందరికి ఉద్యోగాలు ఇస్తున్నారు. మనతో కొందరు ట్రాన్స్ పర్సన్స్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఇప్పుడు మీకు ఏ ఉద్యోగాలు వచ్చినాయి, ఇప్పుడు మీకు ఎలా ఉంది?
ముందుగా మీడియా అందరికీ మా హృదయపూర్వక నమస్కారం. నా పేరు మల్లిక, మాది వైజాగ్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ నుంచి వచ్చాము. మాకైతే గౌరవనీయులైన సిపి సార్ గారు అయితే మేమంటూ సమాజంలో మాకంటూ మా కష్టంతో, మా కాలు కష్టంతో, మా స్ఫూర్తితో మేము బతకాలి. ఒక మేల్ ఫీమేల్ ఎలా అయితే జాబ్ చేసుకొని బతుకుతున్నారో మీరు మీ కాలు కష్టం మీద బతకండి అని చెప్పి మాకంటూ గవర్నమెంట్ డైరెక్ట్గా ఎంతో కష్టం చేస్తే రాలేని జాబ్స్ మాకు అతని స్వయం కృషితో సిపి గారు మాకు ఈ జాబ్స్ అయితే ఇప్పించారు. స్లీపర్ జాబ్స్ మా కాలు కష్టంతో మేమైతే ఈ యొక్క జాబ్లో అయితే మేము జాయిన్ అవ్వడం అయింది. మేము గత 10 రోజులు బట్టి ఈ జాబ్ అయితే చాలా గౌరవంగా చేసుకుంటున్నాము. మా తోటి ట్రాన్స్జెండర్స్ 20 మందికి వచ్చింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
మొత్తం ఎంతమంది ఉన్నారు విశాఖలో? అందరూ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇప్పటికే అంటే ఆత్మగౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది ఇండివిజువల్గా కూడా బిజినెస్లు కూడా చేస్తున్నారు. సో మీకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం ఆధ్వర్యంలో. సో మొత్తం విశాఖ వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి?
Visakhapatnam లో అయితే మరి ఒక 500కు మించే ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. అందులో ముందుకొచ్చిన వాళ్ళు ఒక 300 మందిని తీసి, అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక 100 మందిని పక్కకు పెట్టి అలా ఒక 72 మందికి అయితే జాబ్స్ అయితే సిపి సార్ ఆధ్వర్యంలో మాకైతే వచ్చాయి. మేము చాలా గర్వపూర్వకంగా చేసుకుంటున్నాము. షాప్స్ పెట్టాలని ఉన్న వాళ్ళకి లోన్ ఇప్పించి షాప్స్ పెట్టించారు. ఇలా పర్సనల్గా ఏమైనా లోన్స్ ఇప్పించి ఇలా జాబ్స్ అన్ని పెట్టి మా అందరు ప్రతి ఒక్కరికి మాకు ఎటువంటి ఇది ఉంటుందో దానికి తగ్గట్టుగా అయితే మాకు ఇక్కడ ఇలాంటి మీటింగ్స్ పెట్టి మా అందరికీ దేనికి తగ్గట్టు వాళ్ళకి ఇలా అయితే జాబ్స్ అయితే ఇచ్చారు. మా 20 మంది గవర్నమెంట్లో మేము ఇంట్రెస్ట్ చూపించాము. మా 20 మందికి పర్మనెంట్గా ఇలాగా చేసుకోండి అమ్మ, మీరు మీకు జీతాలు అవి బాగుంటాయి, మీ స్వయం కృషితో ఉంటాయని చెప్పి ప్రతి ఒక్క గవర్నమెంట్ పథకాన్ని మాకు కూడా అందించండి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీకు చెప్పండి, మీకు సమాజంలో గౌరవం కల్పించారు, ఉద్యోగాలు కల్పిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
సిపికి సార్ ఉద్యోగాలు మాకు ఇప్పించినందుకు మేము చాలా చాలా అంటే చాలా అతనికి రుణపడి ఉంటాము. అలాగే మేము రోడ్ల మీద వెళ్ళకుండా నీట్గా మాకు గౌరవంగా బతకండి అనేసి సార్ మాకు మా ఉపాధి కలిగించారు. ఇలాగే మాకు పర్మనెంట్ చేసి మమ్మల్ని గౌరవంగా ప్రపంచంలో బతికించినట్టు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చెప్పండి, మీకు ఏ దేనికి సెలెక్ట్ అయ్యారు, ఎలా ఉంది ఇప్పుడు?
మా 20 మెంబర్స్‌కి ఉద్యోగాలు వచ్చాయి. ఇలాంటి ఉద్యోగం మాకు రోడ్డు మీద అడుక్కోకుండా మాకు కూడా ఒక మంచి పేరు రావాలని, మంచి ఉద్యోగం చేసుకొని ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా బతకకుండా ఉండడానికి మా 20 మందికి పర్మనెంట్‌గా చేసి మంచిగా మాకు చూసుకుంటారని ప్రతీది కోరుకుంటున్నాం.
సార్ చాలా బాగుండాలి, సంతోషంగా ఉండాలి. 20 మందికి జాబ్ రావాలి మాకు. బెగ్గింగ్ చేయడం మానేసుకుంటాము మేము. సార్ దయ వల్ల మేము జాబ్ చేసుకుంటాము. మేము బెగ్గింగ్ అయితే చేసుకోము. మాకు పర్మనెంట్ జాబ్ కావాలి. మాకు 20 మందికి కూడా మాకు
ఇప్పుడు జాబులు రాకముందు మీరు గతంలో ఏం చేసేవాళ్ళు?
బెగ్గింగ్ చేసుకునే వాళ్ళు చేస్తున్నాం. పెళ్ళిళ్ళకి వెళ్ళేవాళ్ళమి, పుష్పకారులకి వెళ్ళేవాళ్ళమి, షాప్ షాప్కి 5, 10 అడుక్కునేవాళ్ళం. ఇప్పుడు ఆ బెగ్గింగ్ వద్దని సార్ చెప్పారు, జీపీ సార్ గారు. ఆ బెగ్గింగ్ చేయడం మానేస్తాం మేము. మేము జాబ్ ఒళ్ళు వంచుకొని మా పొద్దున్న 5 గంటలు లేచి జాబ్కి వెళ్తున్నాము. జాబ్కి వెళ్ళి 2 పూటలు జాబ్ చేసుకుంటున్నాము. ఆ సార్ దయ వల్ల మాకు జాబ్ వచ్చింది. మేము బెగ్గింగ్ అయితే చేసుకోము. మాకు పర్మనెంట్ జాబ్ మాకు కావాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాశి. ముఖ్యంగా సిపి సార్‌కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఎంతోమంది మేము ఈ ఫీల్డ్‌కొచ్చి 25 ఇయర్స్ దాటింది. చిన్నప్పటి నుంచి ఇందులోనే ఉన్నాం మేము. కానీ ఎప్పుడు ఏ కమిషనర్ గారు గాని మా గురించి అంతలా పట్టించుకోలేదు. కానీ ఈసారి వచ్చి ఇంత కేర్ తీసుకొని మాకు చేయడం చాలా ఆలోచనకరంగా ఉంది. ఏంటి ఎవరు పట్టించుకోలేదు, ఇంతమంది ఉన్నా ఈళ్ళు చేస్తున్నారనేసి. కానీ సిపి సార్‌తో పాటు ప్రతి ఒక్కరు ఇప్పుడు మాకు బాగా సపోర్ట్ చేసి హెల్ప్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మాకిప్పుడు 72 నంబర్స్‌కి జాబులొచ్చాయండి. కాకపోతే చాలామంది ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తారు. అలాగే జాబులు కూడా వచ్చినవి రెగ్యులర్ కాకుండా పర్మనెంట్ అయితే మాకు చాలా ప్రతి ఒక్కరు చాలా ఫ్యామిలీని పోషించుకోవాలి. మా దాంట్లో మేము బతకాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాం ఫైనాన్షియల్‌గా గానీ, చాలా విధాలుగా హెల్త్ పరంగా ప్రతి ఒక్కటి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మాకు రెగ్యులర్‌గా కాకుండా పర్మనెంట్ జాబులైతే మా బ్రతుకు తెరువుకు బావుంటది. ఎందుకంటే మా తదనంతరం వరకు మేము చేసుకోవడానికి అవకాశం ఉంటది.
బెగ్గింగ్ చేయండి సార్.
అందరికీ నమస్కారములు. ఈరోజు మనకు చాలా మంచి రోజు, సుదినము. 20 మంది ట్రాన్స్జెండర్ మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఉద్యోగం కల్పించి వాళ్ళ జీవితంలో ఒక ఆశా జ్యోతి నింపారండి. 25 మందికి నూతన సంవత్సరం రాబోతుంది. అంతకు ముందే నూతన జీవితం ఏర్పాటు చేయడం మన అందరికీ చాలా సంతోషం. ఇంకా ఇంకా వందల వందల మంది ఉన్నారండి ట్రాన్స్జెండర్ మన సిటీలో. ఇప్పుడు మిగతా వాళ్ళకు కూడా రీహాబిలిటేషన్ కోసం మనం ప్లాన్ చేయాలి. నేను మీ అందరికీ తెలియజేస్తున్నా, మన భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా కానీ విని ఎరగని ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. అది ఆయన హెల్ప్ లేకపోతే ఇది జరిగేది కాదు, సాధ్యం కాదు.
ప్రధానంగా మన విశాఖపట్నంలో పోలీస్ అంటే ఏంటనేది మన కమిషనర్ గారి ద్వారాగా తెలుసుకునే పరిస్థితి. ఆ బాధ్యత అధికారులు కానీ పేదవాడికి కానీ ఒకే విధంగా చూసే ఏకైక కమిషనర్గా మన కమిషనర్ గారు గుర్తుండే పరిస్థితి. ఎందుకంటే ఫోన్ కాల్ డైరెక్ట్గా అటెంప్ట్ చేస్తూ ఎవరికైతే అక్కడ ఇబ్బంది ఉందో నేరుగా ఆ కింద అధికారికి ఆదేశించే వ్యక్తి ఎవరున్నారంటే విశాఖపట్నానికే గర్వంగా చెప్పుకున్న మన కమిషనర్ గారు. కొంతమందిని వాళ్ళు వ్యాపారం చేసుకునే విధానం అంటే వ్యాపారానికి అలవాటు చేసే బాధ్యత ఏదైతే వాళ్ళ జన్మలో తప్పు జరిగిన దాంట్లో ఈవేళ ఇబ్బంది పెడుతూ బాధలతో బయటికి తిరుగుతున్న ఈవేళ కుటుంబాల నుంచి పైకొచ్చి కుటుంబాలకు సంబంధం లేకుండా జీవిస్తున్న, ఎందుకంటే మనతో ఒక మానవ జన్మ, ఆ జన్మకి ఎవరికైనా గుర్తింపిచ్చే బాధ్యత అందరిలో కలగాలి. దాంట్లో బాధ్యతగా అయితే మాకంటా ముందుండి కమిషనర్ గారు నడిపిస్తున్నారు. దీన్ని కంపల్సరిగా GVMC నుంచి మేము ఎప్పుడు కూడా కమిషనర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రభుత్వానికి కూడా ఇది మంచి పేరు.
సో సమాజంలో ట్రాన్స్ పర్సన్స్కి ఒక ప్రత్యేక గుర్తింపు కల్పించడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. నాకు తెలిసి ఇది ఇండియాలోనే ఫస్ట్ టైమ్ అనుకుంటాను. ఇలాంటి మంచి కార్యక్రమం మన వైజాగ్ సిపి గారు, అలాగే మేయర్ గారు తలపెట్టారు. ఇది చాలా హ్యాపీగా ఉంది. చాలామంది చదువుకున్న వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళకి కూడా ఎంప్లాయ్‌మెంట్ అనేది కల్పించారు సార్. ఇంకా కొంతమంది ఉన్నారు. బట్ విశాఖపట్నం సిటీలో ఏ ట్రాన్స్‌జెండర్ కూడా బెగ్గింగ్ చేసుకోకూడదు. గౌరవప్రదంగా బతకాలనేది సిపి గారి కోరిక. అలాగే మేయర్ గారు కూడా. ఇవాళ మాకు జ్యోతిర్మయి అని ఒక చిన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు సార్. అక్కడ చాలామంది ఒక 200-300 మంది వరకు విశాఖపట్నంలో ఉన్న ట్రాన్స్ పర్సన్స్ అందరూ వచ్చారు. చాలా సంతోషంగా ఉంది సారు. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి ఆపర్చునిటీస్ తీసుకుని ఇంకా మేము మంచిగా ఉండాలి. ఇంకా ఫ్యూచర్‌లో మంచి మంచి ఆపర్చునిటీస్ అవి మేము అందుకోవాలి. ఇంకా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నాము. బట్ ముఖ్యంగా మా కమ్యూనిటీ నుంచి పెద్దవాళ్ళు, మా ట్రాన్స్ కమ్యూనిటీ పెద్దవాళ్ళు ఉంటారు సార్. వాళ్ళ సపోర్టు. బట్ వాళ్ళ తర్వాత మేము, మా తర్వాత మా పిల్లలు, అలాగా స్టెప్ బై స్టెప్ అనమాట. అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్‌గా వచ్చారు సార్. చాలా చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది. గౌరవంగా బతకాలి. చదువుకుంటామనుకున్న వాళ్ళకి ఎడ్యుకేషన్ సౌకర్యం కూడా కల్పిస్తామన్నారు. తర్వాత కష్టపడి బతుకుతామనుకున్న వాళ్ళకి ఎంప్లాయ్‌మెంట్ కూడా ఇంకా కొంతమందికి ఇచ్చారు. ఇంకా కొంతమందికి ఇస్తామని కూడా మాట ఇచ్చారు సార్.
ఈ న్యూ ఇయర్ తర్వాత మళ్ళీ ఇంకో కొంతమందికి కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్. మేము తప్పకుండా మారి గౌరవంగా బతుకుతాం సార్. ఇది గుర్తించినందుకు చాలా సంతోషం. నేను ముఖ్యంగా కృతజ్ఞతలు చెప్తున్నాను మా విశాఖపట్నం సిపి గారికి, అలాగే మేయర్ సార్కి. చాలా సంతోషం. Thank you, thank you sir.
So సమాజంలో చిన్న చూపుకు గురవుతున్న తమకు గుర్తించి ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు వ్యాపారం చేసుకునేందుకు లోన్లు కూడా ఇవ్వడం చాలా గొప్ప శుభపరిణామాన్ని వీరంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 20 మందికి పైగా జీవీఎంసీలో ఉద్యోగాలు రావడంతో పాటు మరి కొంతమందికి ముద్రా లోన్ల కింద వ్యాపారాలు చేసుకునేందుకు అవకాశాన్ని కూడా కల్పించారు. తామంతా కూడా జీవితంలో ఏదైతే సమాజంలో అందరితో పాటు సగర్వంగా తల ఎత్తుకొని బతికేలా తమకు దారి చూపుతున్నటువంటి విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, అలాగే విశాఖ GVMC మేయర్ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్న వీరంతా కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.